అండి, welcome back to my channel Rohini vlogs. First time కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తే కనుక ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే హైప్ అని బటన్ ఉంటుంది, హైప్ కూడా ఇవ్వండి. అది ఇవ్వడం వల్ల మరి కొంతమందికి అయితే మన వీడియోస్ రీచ్ అవుతాయి. ఈరోజు మరొక టిఫిన్తో మీ ముందుకైతే వచ్చాను. ఈ టిఫిన్ పేరేంటంటే బొబ్బర్లతో ఉప్మా. బొబ్బర్లతో ఉప్మా మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి. కార్తీక మాసంలో ఎక్కువగా వంకాయ జునువులు కూర చేస్తారు కదా, ఇంకొక పేరే జునువులు. బొబ్బర్లకు మరొక పేరు జునువులు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగైతే పిలుస్తారు. ఈ జునువులనైతే మార్నింగ్ నానబెట్టుకుంటే ఈవినింగ్ టిఫిన్ చేసుకోవడానికి అయితే మనకి వీలవుతుంది. ఇదిగోండి, వీటిని అయితే నానబెట్టాను, నానిపోయాయి. వీటిని అయితే 2 సార్లు వాష్ చేసుకుని మంచినీళ్ళు వేసి ఇప్పుడు మనము దీన్ని ఉడకబెట్టుకోవాలి. ఇందులోని ఇప్పుడు వాటర్ అయితే వేస్తున్నాను. అందులో కొంచెం సాల్ట్ వేయండి, ఎక్కువ కాదు కొంచెం వేసి కుక్కర్ పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఇదిగోండి, ఇప్పుడైతే కుక్కర్ పెడుతున్నాను. ముందుగా మనము బియ్యం అయితే కడుక్కుని ఎండలో అయితే ఆరబెట్టాలి. ఇదిగోండి, ఇప్పుడు ఇవన్నీ అయితే కడిగాను, కడిగేసి ఆరబెట్టాను. దీన్ని ఇప్పుడు మనం మిక్సీ చేసుకోవాలి, నూక కింద చేసుకోవాలి. అదేనండి బియ్యం రవ్వ. ఇదిగోండి, ఇప్పుడు మిక్సీ జార్లో వేసి దీన్ని అయితే మిక్సీ చేశాను. దీన్ని ఇప్పుడైతే జల్లిస్తున్నాను. మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు బియ్యం అయితే కడుక్కుని ఎండలో ఎండబెట్టుకుని ఇలా మిక్సీలో చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైనా ఇలాగా మిక్సీలో నూక ఆడుకున్నారా? ఆడుకుంటే కనుక కామెంట్ చేయండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా అయితే నేను చేస్తాను. ఎక్కువ నూక పట్టీస్ అయితే ఉంచను. ఎప్పుడు కావాలంటే అప్పుడు బియ్యం కడిగి ఈ విధంగా అయితే జల్లించుకుంటాను. పిండి అయితే కిందకు వచ్చింది. ఇదిగోండి, చిన్న ఆవిరి తగలగానే చూడండి ఎంత కన్నం అయిపోయిందో. మొన్న అయితే ఇలా జరిగింది. ఇగోండి, పిండి అంతా అయితే కిందకు వచ్చింది. ఇప్పుడు ఈ నూకైతే కొలుచుకుందాము. ఒక గ్లాసు నూకైతే తీసుకున్నాను నేను. ఇప్పుడు దీనికి ఏమేమి కావాలి అంటే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అయితే కావాలి. అలాగే లోకి పచ్చిమిరపకాయలు, అల్లము, కరివేపాకు. మనం ఎంత కారం తింటామంటే అన్ని పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. ఇదిగోండి, నూకైతే ఆడేసాను. తర్వాత ఇప్పుడు మనం ఉప్మా అయితే చేసుకుందాము. ఒక గిన్నె అయితే పెట్టాను, అదైతే వేడెక్కుతుంది. ఇందులోని కొంచెం ఆయిల్ అయితే వేసాను. ఇది ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా మనం తీసుకున్న ఉన్నాయి కదా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, పోపు అయితే వేగుతుంది. ఇది వేగిన తర్వాత మనం ముందుగా తీసుకున్న పచ్చిమిరపకాయలు, అల్లము, కరివేపాకు కూడా వేస్తాను. పోపు అయితే బాగా వేగుతుంది. ఈ పోపు బాగా వేగితేనే ఉప్మా అయితే మంచి టేస్ట్ అయితే వస్తుంది. మీలో ఎంతమంది నూకతో ఉప్మా చేసుకుంటారు? అదేనండి, వరినూకతో ఉప్మా చేసుకుంటారు, అది కూడా కామెంట్ చేయండి. ఇదిగోండి, పోపు అయితే వేగుతుంది. ఇది వేగిన తర్వాత మనము ఒక గ్లాసుడు నూకైతే తీసుకున్నాం కాబట్టి 2 గ్లాసులు నీళ్ళు అయితే వేయాలి. ఇదిగోండి, 2 గ్లాసులు వాటర్ అయితే ఇప్పుడు వేస్తున్నాను. ఈ వాటర్ వేసిన తర్వాత తగినంత సాల్ట్ అయితే వేయాలి.
కొలత ఏంటంటే ఒక గ్లాసుడు నూకకి 2 గ్లాసులు వాటర్ మాత్రమే వేయాలి. ఇదిగోండి, రుచికి తగ్గట్టు ఉప్పు అయితే వేస్తాను. వేసి మూత పెట్టి దీన్ని అయితే మరగనివ్వాలి. ఇప్పుడు ఇది మరుగుతుంది. ఇదిగోండి, ఇప్పుడు మూత పెట్టాను కదా, ఇదైతే మరుగుతుంది. ఇందాక మనము ఉడకపెట్టుకున్న జునువులు ఉన్నాయి కదా, ఆ జునువులు కూడా అయితే ఉడికిపోయాయి. దాంట్లోంచి వాటర్ అయితే తీసి ఇలా స్ట్రైన్ చేస్తాను. మనకి ఎన్ని జునువులు కావాలంటే అన్ని జునువులు వేసుకోవచ్చు. ఈ జునువులు ఉప్మా చాలా కమ్మగా ఉంటుంది. ఎప్పుడైనా ట్రై చేస్తే ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్టు. ఇగోండి, ఇప్పుడు వాటర్ అయితే మరిగిపోయింది కదా. ముందుగా మనం తీసుకున్న నూక ఉంది, ఆ నూక అయితే అందులో వేసి మొత్తం అంతా అయితే ఒక్కసారి కలుపుతున్నాను. తరువాత జునువులు కూడా వేస్తున్నాను. ఈ జునువులు ఈ నూక రెండు కలిపి ఒకసారి మొత్తం అంతా అయితే బాగా కలపాలి, ఎందుకంటే దగ్గరకు అవ్వాలి కాబట్టి. ఇగోండి, ఒకసారి కలిపేసి మూత పెట్టాను. మధ్య మధ్యలో అయితే కలపండి, లేదు అంటే కింద అడుగంటుతుంది. ఇప్పుడు కలిపేసి మూత పెట్టాను. ఒక 2-3 మినిట్స్ తర్వాత అయితే ఇగో ఇలా దగ్గరకు అయితే అవుతుంది. ఇది ఉడికేంత వరకు బాగా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలపండి. ఉప్మా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోని పచ్చడి ఏం నంచుకోకర్లేదు. తగినంత కారం అంటే పచ్చిమిరపకాయలు వేసుకుంటాం కాబట్టి ఆ కారంతోనే సరిపోతుంది. చాలా కమ్మగా ఉంటుంది, ఎందుకంటే జునువులు వేసాం కదా. ఇదిగోండి, ఇప్పుడైతే కలుపుతున్నాను. మరొకసారి అయితే ఉడకాలి, ఇంకా కొంచెం పలుకుంది. ఇలాగా కలిపేసి మూత పెట్టి ఒక్క 5 మినిట్స్ ఆగితే ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూస్తున్నాను. ఉప్మా అయితే ఉడికిపోయింది, చాలా బాగుంది, చాలా టేస్టీగా కూడా ఉంది. కొత్తగా ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే ఈ విధంగా ఉప్మా అయితే ట్రై చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా నైట్ డిన్నర్కైనా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడి తింటారు, ఎందుకంటే ఎక్కువ పప్పులు ఉంటాయి కాబట్టి. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీస్తాను. ఈ ఉప్మా ఎప్పుడైనా ట్రై చేశారా? అంటే ఎవరైనా ఇలా చేసుకున్నారా? చేసుకోకపోతే ఒక్కసారి అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ట్రై చేసి నాకు ఒక కామెంట్ అయితే చేయండి. ఇంతకీ మన ఛానల్లో వీడియోస్ ఎలాగున్నాయి అది కూడా కామెంట్ చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలి అన్నది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.